హలో అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాము. ఈరోజు వీడియో Random Vlog share చేస్తున్నానండి. ఈరోజు మంగళవారం అనమాట. గోంగూర పప్పు చేశాను. యాక్చువల్గా వీడియో షూట్ చేయడానికి చాలా ఎర్లీగా లేస్తున్నాను. సిక్స్ థర్టీ అలాగా వెలుగొచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, సో ఇవి చాలా బాగున్నాయి. రీసెంట్గా అరేంజ్ చేశాను అనమాట ఈ మొక్కలు. అవి చాలా బాగున్నాయి కదా అని చూపించాను. ఇదిగో బ్యాగ్ తెచ్చి ఇక్కడ పెట్టేస్తాను అనమాట సాయంత్రం అప్పుడు. ఇది మంగళవారం రోజు అని చెప్పాను కదండి. సోమవారం సాయంత్రం అయితే సింక్ది వేస్ట్ పైప్ ఒకటి, అలాగే థైరాయిడ్ మందులు త్రీ డేస్ అయింది వేసుకోక, అయిపోయినాయి అనమాట. సోమవారం సాయంత్రం తీసుకొని వచ్చాను. సో అవి చూపించాను కదా మీకు, అవి తెచ్చాను అనమాట. ప్లస్ అలా ప పెట్టేస్తాను అనమాట మిషన్ మీద తెచ్చి. అందరిలాగానే నేను కూడానండి, ఇంటిని నీట్గా పెట్టుకున్నంత మాత్రాన నాకు ఓపిక ఉంటుంది ప్రతిసారి అనుకోవడానికి లేదు. ఎవరమైనా అంతే, ఎంత నీట్గా ఉన్నా కానీ డెఫినెట్గా ఏదో ఒక టైంలో అబ్బా ఇది తర్వాత చేద్దాంలే అని అనుకుంటాము. నేను కూడా అలాగే. మోర్ ఓవర్ నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను కదా, అస్సలు టైం అడ్జస్ట్ అవ్వట్లేదు, కొంచెం హెక్టిక్ అవుతుంది. దట్టు మొన్న ఆదివారం నాడు చేసిన పనికైతే నాకు మనశ్శాంతి లేదనమాట. ఎందుకు అంత అలా చేశానా అని ఇప్పుడు ఆలోచించుకుంటాను. ఫుల్ బాడీ పెయిన్స్, ఏంటో తెలీదు, ఫీవరిష్గా అనిపిస్తుంది, కొంచెం అలా ఉందన్నమాట సిచ్యువేషన్. ఇది మంగళవారం రోజున అని చెప్పాను కదండి. యాక్చువల్గా కారిడార్లో మొక్కలు కడిగాను కదా, ఒక మొక్క అయితే కంప్లీట్గా బయటికి పడిపోతుందన్నమాట. అది అడ్జస్ట్ చేద్దాం, సెట్ చేద్దాము, ప్లస్ మనీ ప్లాంట్స్ కూడా సెట్ చేద్దాము. తాడు ఒకటి ఉంది, అది కడదాము అని అనుకున్నాను, కానీ టైం సరిపోలేదన్నమాట. నేను ప్రతిరోజు చేసుకునే పనులండి నేను ఈ వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అవి. నా వీడియోస్ కనుక మీరు చూడలేదు అని అంటే నా ఛానల్కి వెళ్ళి చూడండి, చాలా రకాల వీడియోస్ ఉంటాయి. ఇల్లు క్లీన్ చేసుకోవడం కానీ, సింక్ దగ్గర క్లీన్ చేసుకోవడం కానీ, గ్యాస్ క్లీనింగ్ కానీ, ఇంకా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వ్లాగ్స్ ఉంటాయి. అలాగే డెకర్ ఎలా చేస్తాను అనే వ్లాగ్స్ ఉంటాయి, ఉర్లీస్ని ఎలా డెకర్ చేస్తాను అనే వీడియోస్ ఉంటాయి. మీకు ఎక్కడో ఒక చోట ఏదో ఒకటి నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఏ వీడియో అయితే నచ్చిందో ఆ వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, సో that అది పది మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ లైక్స్ ఏదైతే వస్తుందో అది వేరే వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది అనమాట. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అలాగే నన్ను సపోర్ట్ కూడా చేసినట్టు ఉంటుంది కదా, అందుకని రిక్వెస్ట్ చేస్తున్నాను.
బయట గ్రిల్ కూడా తుడిసిన తర్వాత ఇది చెప్పుల స్టాండ్ అనమాట. నేను తుడిచేది చెప్పుల స్టాండ్ కూడా తుడుస్తాను నేను డైలీ. అలాగే కొంచెం ఆకులకి మొన్నే కదా కడిగాను, కొంచెం ఆకులకి దుమ్ముగా అనిపిస్తే ఆ ఆకులు కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయి, తడిగా ఉందా, తేమ ఉందా లేదా మొక్కలకి, ఇవన్నీ చెక్ చేస్తున్నాను అనమాట. బేసిక్గా నాకు ఇలా చెయ్యడం కొంచెం ఎక్కువ అలవాటు అయిపోయింది. ఎస్పెషల్లీ ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఏది కూడా ఇమ్మీడియట్గా అయిపోలేదండి. ఆల్మోస్ట్ ఈ ఇంటికి వచ్చి సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయ్యింది మేము. ఇప్పటికీ అన్నీ సెట్ అయ్యాయి, కానీ ఇంకా ఒక రూమ్లో మాకు మంచమే ఉండదన్నమాట సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయినా కానీ. కానీ అవన్నీ జాయిగా అలా సెట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నాను. నేను బీర్ బాటిల్స్లో కూడా మనీ ప్లాంట్స్ వేసాను అని చెప్పి చూపించాను కదా మీకు, అదే అన్నమాట. వంటగదిలో ఒకటి పెట్టాను, టీవీ యూనిట్ మీద ఒకటి పెట్టాను. అవైతే చాలా అందంగా ఉన్నాయి. పెద్ద పెద్ద కొమ్మలు కోసాను కదా మనీ ప్లాంట్, చాలా కలర్ఫుల్గా లుక్ వైజ్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఫస్ట్ టైం అంత పెద్ద కొమ్మలు కోసి మనీ ప్లాంట్ నేను వాటర్లో పెంచడము. మందులు తెచ్చానని చెప్పాను కదా, త్రీ డేస్ తర్వాత ఈరోజు వేసుకున్నాను. ముఖమంతా ఉబ్బిపోయినట్టు అయిపోయింది, అదేంటో తెలియదు కానీ త్రీ డేస్ నుంచి మందులే వేసుకుంటలేదు కదా, మేబీ నాకు డెఫినెట్గా ఎఫెక్ట్ అయితే తెలిసిపోతుంది థైరాయిడ్ మందులు నేను వేసుకోకపోతే. సో ఇంకెప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. యాక్చువల్గా ఎప్పుడన్నా చేతిలో వేసుకున్నప్పుడు రెండు మూడు పడుతూ ఉంటే అవి కింద పడిపోతాయి అన్నమాట. కింద పడిని తీసి మళ్ళీ మందులు పెట్టెలో వేయలేను కదా అని చెప్పి ఇంకా అలా వదిలేస్తాను. లేకపోతే ఒక దాంట్లో ఆల్మోస్ట్ నైంటీయో హండ్రెడ్ అండ్ టెన్నో ఉంటాయి అనుకుంటా, కానీ అది సరిపోలేదు ఈసారి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇలా అవ్వకుండా చూసుకోవాలి. ఒక పక్కన పప్పు ఉడుకుతుంది, ఇంకొక పక్కన మందులు వేసుకుంటున్నాను. ఈ లోపల ఆంటీ కూడా వచ్చిందనమాట. ఆంటీ వచ్చే ముందర నేను బట్టలు మడత పెడుతున్నాను. బేసిక్గా నాకు బట్టలు మడత పెట్టాలి అని అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. అలా అని వేరే వాళ్ళు ఎవరన్నా మడత పెడితే అది కూడా ఇష్టం ఉండదండి బాబు. అదేంటో తెలియదు కానీ నేను అలా అలవాటు చేసుకున్నాను. నేనే మడత పెట్టుకోవాలి, అది కూడా నాకు ఎలా కావాలో అలాగే మడత పెడతాను. అలాగే ఎక్కడికక్కడ సర్దేయాలి అని చెప్పి మంచం మీద పెద్ద లాటేసి ఆ లాటిని మడత పెట్టినట్టు పెట్టి పెట్టి అంటే మడత పెట్టిని పెట్టినట్టు బీరువాలో పెట్టేస్తున్నాను అనమాట. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అని అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి బాగా వీక్గా ఉంటే కనుక, అంటే వీక్ అంటే లేజీగా, ఇంకా కూర్చుని దివాన్ మీద కానీ సోఫాలో కానీ కూర్చుని మడత పెడతాను. అలా జరుగుతుంది అనమాట. ఎవరికైనా అంతే కదండి, ప్రతిసారి ఓపిక ఉండాలనేది అయితే ఏమీ లేదు కదా, ఎవరమన్నా మనుషులమే కదా. ఇంకా బట్టలు మడత పెట్టేటప్పుడు ఆంటీ వస్తూ వచ్చింది, ఎక్కడుంది అమ్మ అనుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. నేను లోపల ఉన్నాను కదా, చూడలేదు. ఏంటమ్మా ముందు వెనక్కి చూసుకోకుండా అలా పోతున్నావు అని అంటే బులిక్కి పడింది పాపం ఆమె. నేనేమో లోపల ఉన్నాను, ఆమెమో వచ్చి స్ట్రైట్గా చీపురు కట్ట తెచ్చుకోవడానికి వెళ్ళిపోతుంది అనమాట. చాయ్ పెట్టమ్మా ఈ లోపల అనింది. అందుకని మధ్యలో వెళ్ళి టీ పొయ్యి మీద పెట్టి వచ్చాను అనమాట. ఈ లోపల క్లీనింగ్ అంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఒక ఆంటీ నాకు ఇల్లు ఊడ్చి తుడిచి గిన్నెలు కడిగేసి వెళ్ళిపోతుంది అనమాట. ఒక వన్ అవర్ అలా పడుతుంది. సెవెన్ థర్టీకి అలాగ వస్తుంది. Seven eight twenty eight twenty ఫైవ్కి అంతా మ్యాక్సిమం వెళ్ళిపోతుంది అనమాట. ఆమె వెళ్ళే ముందరే నేను ఈ క్లీనింగ్ అంతా అంటే ఎక్కడొక్కడ సర్దుకోవడం కానీ ఇలాంటివన్నీ చేసేసుకుంటాను. అలాగే నేను లంచ్ బాక్స్ కూడా ఆమె వెళ్ళే లోపలే ప్యాక్ చేసేసుకుంటాను అనమాట ఆఫీస్కి వెళ్ళడానికి. సో అన్నీ ఆఫీస్కి వెళ్ళడానికి కూడా నేను అన్నీ రెడీ చేసేసుకుంటాను ఆమె ఇంట్లో ఉండగానే. ఇలా సర్దుకోవడం కూడా ఆమె ఇంట్లో ఉండగానే సర్దేసుకుంటాను. అదేంటో తెలియదు కానీ ఎంత చేసినా నాకు అసలు ఇలాంటి పనులు అసలు టైర్డ్ అయిపోయానని అలా ఏమి చేసేటప్పుడైతే అస్సలు అనిపించదు. చేసేసిన తర్వాత ఒక్కసారి ఫ్రెష్ అయ్యి కూర్చున్నాను అని అంటే ఇంకా నొప్పులు స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అదేంటో తెలీదు, ఇది ఇప్పుడే కాదు చాలా ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ అనమాట ఇది. అమ్మో ఈరోజు చాలా అలసిపోయాను అనే ఫీలింగ్లో ఉంటాను అనమాట. మీకు నిన్న చూపించాను కదా తులసమ్మ దగ్గర పద్మం మంచిగా వేయలేదు అని చెప్పి, ఇదిగో ఈరోజు వేస్తున్నాను అనమాట. ఈరోజు కూడా కొంచెం కంగారు కంగారుగానే వేసాను, ఎందుకంటే ఈరోజు కూడా టైం అయిపోతుంది, గమ్మున వెళ్ళాలి అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసా. నేను పింక్ కలర్ చాక్ పీస్లో అవి తెచ్చాను కదా, ఈ పెద్ద బిస్కెటే అసలు ఈ మార్బుల్ మీద అసలు కనపడుతుందా చూడండి, బయట ఏం కనపడుతుంది, బయటవి ఇవి ఒక్కటే బండలు అనమాట. ఇంకా చిరాగ్గా ఉంది నాకే, వైట్ కలర్ చాక్ పీసులు తేవాలని డిసైడ్ అయ్యాను. ఇదిగో కొంచెం బాగానే కనిపిస్తుంది ఇక్కడ వీడియోలో అయితే పర్వాలేదు, కొంచెం బాగానే కనిపిస్తుంది అని అనిపించింది. నేను కూడా డిఫరెంట్ డిఫరెంట్ మొక్కల్ని నీళ్ళలో పెంచడం స్టార్ట్ చేశాను. మీకు కూడా మొక్కల్ని పెంచుకోవడం ఇష్టమైతే తప్పకుండా స్టార్ట్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో, మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.